హలో అండి, ఇంట్లోనే ఇలా తేలికగా అందమైన రంగులు తయారు చేసుకుందామా? ముందుగా రేషన్ మొద్దు బియ్యాన్ని తీసుకొని వాటిని మిక్సీలో ఇలా రవ్వలా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఆడించాలి. తర్వాత వీటిలో కొద్దిగా ఫుడ్ కలర్ కలుపుకొని దానిలో కొద్దిగా నీటిని పోసి నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనం రంగులు కలుపుకునేటప్పుడు ముందు లైట్ కలర్ కలుపుకోవాలి. డార్క్ కలర్ ముందు కలుపుకుంటే మన చేతికి ఉన్న రంగు లైట్ కలర్స్కి అంటుతుంది. మనకు కలర్ లైట్గా రావాలి అంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అదే డార్క్ కలర్ రావాలి అంటే ఆ రంగునే ఎక్కువ వేసుకుంటే ముదురు రంగు వస్తుంది. ఇలా ఫుడ్ కలర్స్, మన ఇంట్లో ఉన్న నీలిమందు, పసుపు, కుంకుమ, ఇంకా లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన రంగులు ఉంటే కలుపుకుంటే తక్కువ ఖర్చుతో ఎన్ని రంగులు అయినా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఒకరోజు ఎండలో పెట్టుకుంటే చాలు, అందమైన రంగులు తయారైపోతాయి. అంతేకాదు, వీటిని వాకిట్లో వేయటం వలన పక్షులకు, క్రిమికీటకాలకు కూడా ఈ బియ్యంతో చేసిన రంగులు ఆహారంగా ఉపయోగపడతాయి. మరి ఒక కొత్త ఐడియాతో మీ ముందుకు.